Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వచ్చేసి నేను మంచి టేస్టీ అయినటువంటి షాలో frishfry అయితే చేసి చూపిస్తాను. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. మనము బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ frishfry అనేది తింటాం కదా, మనకి వాళ్ళు దేంతో చేస్తారో తెలియదు కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నేను మీకు సేమ్ అదే frishfry అయితే ఈరోజు అయితే చేసి చూపిస్తాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, మనం అలా నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను మనకి ఎంతో ఫేమస్ అయినటువంటి koramelu అనమాట. ఇది వచ్చేసి koramelu చేప. నేను ఈ చేపనైతే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో నాకు ఇదిగోండి ఈ చేప బాగా నచ్చిందనమాట. అందుకని చెప్పేసి దీన్ని డైరెక్ట్గా మొత్తం చేప చేపగా అయితే ఫ్రై చేద్దామని చెప్పేసి నేనైతే నీట్గా కడిగేసేసి వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. నేను ఉప్పు కొంచెం నిమ్మకాయ కూడా వేసి స్మెల్ అనేది లేకుండా నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. నేను ఇప్పుడు ఇది వచ్చేసి frishfry అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇక్కడ కారం కూడా వేస్తున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ chapalafry ఎంత బాగుంటుందంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇందులో మన టేస్ట్కి సరిపడ్డా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అనమాట ఎవరికైనా కానీ. మీరు వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల యూట్యూబ్ అనేది వాళ్ళ వీడియోని ఇంకొంతమందికి అయితే పబ్లిష్ చేస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఆయిల్ కూడా వేసాను, ఎందుకంటే మనకి ఈ మసాలాలు మొత్తం బాగా కలిసి ముక్కకు అలా పట్టేసి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా కూడా వేసాను. మన ఫ్రై అనేది కంప్లీట్ అయిన తర్వాత కూడా ఈ మసాలా కొంచెం ధనియాల పౌడరు, అలానే చాట్ మసాలా కొంచెం ఇంకా అలాంటి ఏదైనా కానీ స్ప్రింకిల్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి, నేను ఏ విధంగా అయితే ముక్కలకి మసాలా అనేది పట్టిస్తున్నానో ఈ విధంగా మసాలా మొత్తం కూడా మనం చేప ముక్కలకి అయితే పట్టించేసుకోవాలి. అప్పుడే మనకి ముక్కకు అనేది మసాలాలన్నీ పట్టి కూడా మనకి frishfry అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. అందులో నేను koramelu తీసుకున్నాను కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. వేడి మీద కంటే కొంచెం ఆరిన తర్వాత తింటే ముక్క ఇంకా బాగా గట్టి పడుతుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనకి చేపల్లోకి వచ్చి మంచి చేప ఏంటి అంటే ఎవరైనా కానీ koramelu అనే చెప్తారు. సో మనకి koramelu చేప కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. మనకి ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి నేను నా వీడియోస్లో నా ఛానల్లో వచ్చేసి నేను రకరకాల చేపలు అయితే చూపించాను, కానీ ఈ విధంగా koramelu అయితే నేను ఎప్పుడు చూపించలేదు కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు koramelu చేప అయితే తీసుకున్నాను. ఇదిగో చూసారు కదా, ఈ పెద్ద చేపలో కూడా ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ ఘాట్లలో కూడా మనకి మసాలా అనేది మంచిగా అయితే పట్టించేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇట్లా మసాలాలు మొత్తం కూడా మంచిగా పట్టించేసుకొని ఒక 1 అవర్ అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, అట్లా కూడా అవసరం లేదండి. ఇదే విధంగా డైరెక్ట్గా పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు ఫ్రై అనేది స్టార్ట్ చేద్దామండి.
ఇదిగో చూసారు కదా, ఒక 1 అవర్ అయిన తర్వాత ఒక 10 మినిట్స్ బయట పెట్టేసుకొని మనం ఇప్పుడు frishfry అనేది స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మనకి పాన్ అనేది బాగా మంచిగా అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, నేను మరీ డీప్ ఫ్రై అయితే చేయను అనమాట. ఒక మొత్తానికి ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. మనకి ఈ ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత మనము మసాలాలన్నీ పెట్టి మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒక్కొక్కటి వేసుకొని అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదు అని అంటే ఏదన్నా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ అయితే నచ్చుతాయో కూడా నాకైతే చెప్పండి, అట్లాంటి వీడియోస్ చేస్తాను. ఇదిగో ఇప్పుడైతే నేను ఒక ముందు ఒక 5 ముక్కలు అయితే వేసేసుకున్నాను. వీటిని అయితే కొంచెం మీడియంకి హైకి స్టవ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకుందాము. మనం ఇక్కడ నాన్ స్టిక్ అయితే యూజ్ చేస్తున్నాం కదా, మనకి ముక్క కూడా అయితే అడుగు పట్టదనమాట. మనం ఈజీగా అయితే తిప్పేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా ఇట్లా. కానీ frishfry చేస్తున్నప్పుడు ఫ్రెండ్స్ ఎంత మంచి స్మెల్ వస్తుందంటే నాకైతే క్రేవింగ్స్ అయితే బాగా ఎక్కువైపోతున్నాయి అన్నమాట. అంత టేస్టీగా అయితే స్మెల్కే మనకి కడుపు నిండిపోతుంది, అంత మంచి వాసన అయితే వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామంది frishfry అనేది ఇష్టపడరు. ఇదిగో చూసారు కదా, ఇవి ఇట్లా రివర్స్ చేసుకున్న తర్వాత ఇవి కూడా మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే మనం ఒకదాని తర్వాత ఒకటి మంచి టిష్యూ పేపర్లో అయితే వేసేసుకుందాము. ఎందుకంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఏదైనా ఉంటే మాత్రం టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనకి చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతాయి కూడా ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇట్లా frishfry అంటే ఇష్టమో, లేదంటే ఫ్రై ఇష్టమా పులుసు ఇష్టమా అన్నది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా తోకైతే తింటానన్నమాట. ఎందుకంటే మనకి చేపకు వచ్చేసి తెలివి అనేది తోకలో ఉంటుంది అనేసి అంటారు కదా. సో అందుకని చెప్పి నాకు తోక అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు కర్రీ చేసుకున్నా కానీ ఇంట్లో నేను ఫిష్కి వచ్చేసి ఎక్కువ మంది తలకాయ ఇష్టపడతారు, కానీ నాకైతే తోక అంటేనే ఇష్టం అనమాట. సో ఇది మిగతాయి కూడా ఇదే విధంగా మనమైతే ఫ్రై చేసుకుందాము. ఇదే frishfryని మనము డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. డీప్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే కొంచెం క్రిస్పీగా అయితే అవుతుందన్నమాట. సో అట్లా కావాలన్నా చేసుకోవచ్చు, ఇట్లా షాలో ఫ్రైలా కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువగా బీచ్లో అయితే డీప్ ఫ్రై చేసేస్తారు కదా, వాళ్ళు వేడివేడిగా ఇస్తారు. వాళ్ళు ఏం ఆయిల్స్ యూస్ చేస్తారో కూడా మనకైతే తెలీదు. కానీ బీచ్లో అనేసరికి ఎంత కాస్ట్ అయినా కానీ కొనుక్కొని తినేస్తూ ఉంటాము. అక్కడ వేడివేడిగా మనకి ఉల్లిపాయ, నిమ్మకాయ, ఇస్తారు కదా సర్వింగ్లో, చాలా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. సేమ్ అదే ప్రాసెస్ అయితే మనం చేస్తున్నాము, ఇంకా దానికి మించి రెట్టింపు టేస్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదే విధంగా మనము రెండో వైపు కూడా అయితే మంచిగా అయితే కాల్ చేసుకున్నాము. నేను ఈ పెద్ద చేప అనేది ఇట్లా మనం రివర్స్ చేసి ఫ్రై చేసుకునేటప్పుడు అయితే రాదు అనేసి అనుకున్నాను. అది కూడా చాలా బాగా అయితే ఫ్రై అయింది. మనకి ఎక్కడా కూడా చేపకు పట్టిన మసాలా అనేది విడిపోకుండా చూడండి ఎంత బాగా అయితే ఉందో. కోటింగ్ కూడా చాలా మంచి కలర్లో అయితే వచ్చేసినాయి కదా. నేను ఇక్కడ ఎటువంటి కలర్స్ కూడా యూజ్ చేయలేదు. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా యమ్మీగా సూపర్గా ఉంది. ఇప్పుడైతే మనం వేడి వేడి frishfry అనేది రెడీ అయిపోయింది కదా. దీని మీద ఇప్పుడు నేనైతే కొంచెం నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను వచ్చేసి ఆనియన్ నిమ్మకాయతో అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. ఇందులో మనం ఇంకొంచెం ధనియాల పౌడరు అలానే జీలకర్ర పౌడరు అవి కూడా స్ప్రింకిల్ చేసేసుకుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, మనకి లోపల ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఇది ఇట్లా వేడిగా తిన్నా కానీ చాలా బాగుంది. లేదు అనుకుంటే చల్లారిన తర్వాత కూడా తినండి, సూపర్ ఉంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.